యేసుక్రీస్తు ఈరోజు మనందరినీ ఈ మాటలు వింటున్న మీతో ఒక ప్రశ్న అడుగుతున్నారు ఈ వాక్యం ద్వారా. చూడండి, యోహాను సువార్త 21వ అధ్యాయము 5వ వచనంలో ఇలా వ్రాయబడింది. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా. చూడండి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు శిష్యులు గలిలయ సముద్రం దగ్గరికి వెళ్ళి వలలు వేస్తూ చేపలు పడుతూ ఉన్నారు. వాళ్ళకి చేపలైతే దొరకలేదు. గమనించండి. ఎందుకని ఈ పరిస్థితిలో యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఏమైనా ఉన్నదా, భోజనానికి తినడానికి ఏమైనా ఉన్నదా అని అడిగారంటే, ఆయన సిలువ వేయబడి చంపబడి తిరిగి మూడో రోజున తిరిగి లేస్తానని చెప్పారు. అయితే శిష్యులు యేసుక్రీస్తు చెప్పిన ఈ మాటలన్నీ మర్చిపోయి దుఃఖం చేత, చాలా బాధ చేత ఉన్నారు. కొద్ది రోజులు ఆ దుఃఖాన్ని దిగమింగుకొని మొత్తం మీద పేతురు నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అని అంటే మిగతా శిష్యులు కూడా, ఇదిగో మన బోధకుడే లేడు, ఇక మనకు ఒక నాయకుడిలాగా ఒక పెద్దన్నలాగా ఉన్నటువంటి పేతురు గారి మాట వినాలనుకొని మొత్తం శిష్యులు కూడా అందరూ కలిసి గలిలయ సముద్రం దగ్గర ఉన్నప్పుడు యేసు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచి వారిని కలుసుకొని, అప్పుడు వారు యేసుక్రీస్తునైతే గుర్తుపట్టలేదు, కానీ ఆయన వారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో పిల్లలారా, మీ దగ్గర తినేదానికి ఏమైనా ఉన్నదా, భోజనానికి ఏమైనా ఉన్నదా అని ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు. చూడండి 6వ వచనంలో లేదని వారు ఆయనతో చెప్పిరి. ఈరోజు మనల్ని ప్రభు అడుగుతున్నాడు, మీ దగ్గర ఏదైనా ఉన్నదా అని. వీళ్ళైతే యథార్థంగా చెప్పారు వీళ్ళ దగ్గర లేదు అని. లేదు అనే పరిస్థితి ఉంది కాబట్టి నిజంగా అదే చెప్పారు. మీ దగ్గర ఏ పరిస్థితి ఉందో, మీ పరిస్థితులు ఏంటో అవి ప్రభుతో చెప్పండి. ఈరోజు ఏంటి మీ పరిస్థితి, మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అని కొన్ని ప్రశ్నలు దేవుడు మిమ్మల్ని అడుగుతుంటే మీరు తప్పకుండా ప్రభు సన్నిధిలో మోకరించి ఈ మాటలు చెప్పండి. ప్రభా, ఇదిగో నా పరిస్థితి ఇది, నేను ఎలా ఉన్నాను, నా జీవితం ఇది, నా కుటుంబం ఇది అని యథార్థంగా మీరు చెప్పండి. ఆ తర్వాత ఆయన ఏం చేశారో తెలుసండి. అలా క్రిందకి చదువుకుంటూ వెళితే ఆయనే చూడండి 12వ వచనంలో చేపలు అంత విస్తారంగా పడినను వల పెగలలేదు. యేసు రండి భోజనము చేయుడని వారితో అని. యేసుక్రీస్తు మరల వారికి చేపలు పడేలాగా వారికి ఆ కుడివైపును వల వేయండి అని ప్రభు చెప్పారు. అప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. అయితే ఈ లోపల వాళ్ళు ఆ దరికి వచ్చే లోపల రండి వచ్చి భోజనం చేయండి అని చెప్పాడు. ఆయనే భోజనం సిద్ధం చేశాడు. ఆ ఒడ్డుకు, సముద్రపు ఒడ్డునకు వచ్చే లోపల వారి కోసం ఆహారం సిద్ధం చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకమనే సముద్రంలో యాత్ర చేస్తా ఉన్నాం దేవుని కొరకు. మనం ఈ ఎన్నో పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. లోక పరిస్థితుల్లో ఎన్నో మనుషుల చేత, మాటల చేత, వాళ్ళ క్రియల చేత బాధింపబడి బంధించబడిన పరిస్థితుల్లో నలిగిపోతుంటే ఆయన శ్రేష్టమైన ఆహారాన్ని సిద్ధం చేశాడు ఈ లోపల. ఈరోజు మీ జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదం మీ కొరకు దేవుడు దాచి సిద్ధం చేశారు. రండి, దీనిని అనుభవించండి అని పిలుస్తున్నాడు. రండి పిల్లలారా అని కూడా సంబోధిస్తున్నాడు. మీరెంత వయసులో ఎంత పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ప్రభు దృష్టికి మనం పిల్లలమే. పిల్లలారా అని ఎవరు పిలుస్తారండి? ఇదిగో నా పిల్లలు అని అంటారు. నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు, ఒక తండ్రి తల్లి అంటారు. ఆ మాట పిల్లలు అని ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే చూడండి, దేవుడు మనకు ఒక తండ్రి లాగా ఈరోజు మీకు ఆయన ఒక తండ్రి వలె మీకు ఆహారాన్ని సిద్ధపరిచే ఒక మంచి తల్లిగా తండ్రిగా ఆయన ఉన్నాడు. మీ జీవితంలో కావాల్సినవన్నీ ప్రభు సంపూర్ణంగా సమృద్ధిగా సిద్ధపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సిద్ధపరిచే ఉంచాడు. అనుభవించడానికి రావాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టి రావాలి. ఈ లోకంలో ఉన్న కార్యాలు, ఈ లోకంలో ఉన్నటువంటి బంధకాలు అన్ని వదిలి యేసయ్య చెంతనుంటే ఆయనే సమస్తం చూసుకుంటాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు చెప్పారు. మీకు నెమ్మదినిస్తానని చెప్పారు ప్రభు. కాబట్టి మీరు ఏ ప్రయాసలతో ఏ భారాలతో ఉన్నా ప్రభు చెంతకు రాగలిగితే, ప్రభు నీడలోకి రాగలిగితే దేవుడు మీ కొరకు అన్నీ సిద్ధం చేసి ఉంచాడు. దేవుడు ఈ దినం మీకు అన్ని ఇచ్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రోజు కొరకే మీరు ఇచ్చిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు. మీరు మమ్మల్ని అడిగినప్పుడు మా యథాస్థితి ఏమైతే ఉన్నదో దానిని మీకు చెప్పినప్పుడు మీరు ఏం చేయబోతున్నారో దానిని మేము అయ్యా నాయన అనుభవించడానికి మీరు మమ్మల్ని పిలుస్తున్నారు తండ్రి. మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాల కొరకే అనుభవించడానికి మమ్మల్ని పిలుస్తున్నారు. లోబడి నీ మాటకి నాయన నీకు నిజమైన పిల్లలుగా ఉండటానికి సహాయం చేయమని, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఏదైతే కొరతగా ఉందో ఆ కొరతలన్నీ తీర్చివేసి సమాధానం ఇచ్చి రోజంతా నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.